అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. మీరు చూస్తున్నారు శ్రావణ మేఘం. ఈరోజు నాకు తెలిసిన వాళ్ళల్లో ఒక గ్రేట్ పర్సన్ని, గొప్ప వ్యక్తిని నేను మీకు చూపిస్తున్నాను. తన పేరు పృథ్వీ అన్నమాట. పృథ్వీ అంటే నార్మల్ పృథ్వీ కాదు, డాక్టర్ పృథ్వీ. మనలో చాలామంది ఉన్నారండి ఇలాగూ. వాళ్ళ ప్రొఫెషన్ ఏదైనా సరే వ్యవసాయం అంటే చాలా ప్యాషనేటెడ్గా ఉండేవాళ్ళు ఉన్నారు. తను ఆ రోజు సండే అని చెప్పి వచ్చారనమాట నా దగ్గరికి. నాకు తమ్ముడు. అయితే తను ఎంత ఇష్టం అంటే వ్యవసాయం అంటే వచ్చిన కొంచెం సేపు కూడా ఖాళీగా ఉండడు. నేచర్ని ఎంజాయ్ చేయడం అంటే నేచర్లో కూర్చోవడం కాదు, నేచర్లో పని చేయడం అని తను నిరూపిస్తాడనమాట. వచ్చిన కొద్దిసేపు అయినా, ఉన్న కొద్దిసేపు అయినా ఏదో ప్రశాంతంగా అక్కడ కూర్చుందాము అలా అనుకోడు. అంటే సామెతలు వింటూ ఉంటాం కదా, అన్నీ ఉన్న ఇస్త్రాకు అణిగిమణిగి ఉంటుంది, గొప్పవాళ్ళ భావాలు ఎప్పుడూ ఉన్నతంగానే ఉంటాయి అని చెప్పేసి తనేదో సరదాగా చూద్దామని చెప్పి అంటే కొంతసేపు ఉందాము అని వస్తే నేను ఇక్కడ కూడా డ్యూటీ చెప్పేసాను అనమాట. తను ఆర్థోపెడిక్. అయితే మన ఇంట్లో శేషమ్మ గారు పనిచేస్తూ ఉంటారు. ఆవిడ చాలా అంటే ఏజ్ ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ అంతే, కానీ మోకాళ్ళ నొప్పులతో చాలా సఫర్ అవుతున్నారు. నేను మెడిసిన్ తెప్పించాను, వాడాను, ఏదో రకరకాలు చేసాము, చూపించాము మన దగ్గరకు వచ్చినాక. అంటే ఎదుటి వ్యక్తులకి బాధ నుంచి విముక్తి చేయడం కంటే ఏం కావాలి చెప్పండి అని నేను చాలా ట్రై చేశాను. ఆవిడ అడగదు, అయినా కూడా నేనే చూస్తూ ఉంటాను. ఇంకా అయితే నేను పృథ్వీతో అలా వచ్చినప్పుడు షేర్ చేసుకున్నాను అనమాట. ఇంతకుముందు వచ్చినప్పుడు కూడా నేను చెప్పాను. చెప్తే తను ఏదో మెడిసిన్ కొంచెం ఎక్సర్సైజెస్ చెప్పారు. బట్ వాళ్ళ ఎక్సర్సైజెస్ అవి ఏం చెయ్యరు కదా. ఆ మెడిసిన్ ఏంటి అని నాకు తెలియదండి. సో మనం మెడికల్ ఫీల్డ్కి చాలా దూరం కాబట్టి మీకు ఇక్కడ చూపిస్తున్నాను. అంటే తెలిసిన వాళ్ళు మెడికల్ టెర్మినాలజీ చూస్తారు కదా. అయితే తను చెప్పింది ఏంటంటే, ఇంకా ఆవిడ ఏ మెడిసిన్కి స్పందించినప్పుడు, మోకాళ్ళు సర్జరీ చేయించుకోలేనప్పుడు ఇది ఒక రెమెడీ అని చెప్పారు. మోకాళ్ళల్లోకి ఒక మెడిసిన్ ఇంజెక్ట్ చేస్తారంట. ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ వాళ్ళ లైఫ్ టైం అంటే వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఎలాంటి ఆహారం తీసుకుంటారు, ఎలాంటి పని చేస్తారు అనే దాని మీద డిపెండ్ అయ్యి ఆహ్, ఈ ఇంజెక్షన్ అనేది పనిచేస్తుందంట. నాకైతే ఇంజెక్షన్ చేయించుకోవాలంటే చాలా భయం అండి. నేను అసలు చేయించుకోను, వెళ్ళను. మా వారిని అయితే ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్ళు తాగిస్తానమాట. నాకు ఇలా చూడాలంటే కూడా ఎంత భయంగా అనిపించిందో. కానీ ఆవిడ చాలా సఫర్ అవుతున్నారు. ఆహ్, కాబట్టి ఒక పది నిమిషాలు ఓర్చుకుంటే తనకు ఏదో ఒక రిలీఫ్ ఉంటుంది అని చెప్పేసి అప్పుడప్పుడు ఇంకా పృథ్వీ చెప్తే నేను మెడిసిన్ తెప్పించాను. ఇక్కడ కూడా ఏంటి డ్యూటీ అనుకోకుండా ఎంత చక్కగా లేదక్క చేస్తాను నేను, తెప్పించండి అని తనే అడిగి తెప్పించి చేశారనమాట. అంత మంచి మనసు నిజంగా అంటే నిజంగా నేనేదో పొగడాలని కాదు, అంత డౌన్ టు ఎర్త్ ఉంటాడు తను. చాలా మంచి అంటే హస్తవాసి ఉన్న వ్యక్తి అనమాట. మీరు తను కలవాలి కీళ్ళ నొప్పులకు సంబంధించి కానీ అలాంటి వాటికి అనుకుంటే గుంటూరులో ఆధునిక హాస్పిటల్, వీలైతే స్క్రీన్ మీద ఫోన్ నెంబర్ ఇస్తాను హాస్పిటల్ది. ఒకసారి సైనస్కి చెక్ చేయించుకున్నానని చెప్పాను కదా, అదే హాస్పిటల్లో చాలా మంచిగా ఉంటుంది ఫ్యాకల్టీ. నాకు అట్లా వెళ్ళానమాట, అంటే మన పృథ్వీ త్రూనే వెళ్ళాను. అందరు యంగ్స్టర్స్ చాలా అంటే చాలా బాగా ట్రీట్ చేస్తారు. ఇంకా చేయించిన తర్వాత నేను శేషమ్మ గారు నడవటం మీకు చూపించలేదు, కానీ నడకలో వెంటనే మార్పు వచ్చింది. ఇంజెక్షన్ చేసిన నొప్పి ఒక టూ డేస్ ఉంటుందని చెప్పారు. అంతకంటే వెంటనే ఆ నొప్పులు ఏదైతే ఉందో ఆ లూబ్రికేషన్ అనేది లేకుండా ఉంటుంది కదా, అది పోతుందట వాళ్ళకి ఎక్కువ, అంటే వాళ్ళ జీవన శైలిని బట్టి. సో వెంటనే తగ్గి ఆవిడకైతే చాలా రిలీఫ్. నాకు వీడియో మిస్ అయింది, ఆవిడని తీసిన వీడియో నడిచి కూడా చూపించారు తను ఉండంగానే. ఈ ఫ్రూట్స్ మీలో ఎంతమందికి తెలుసు చెప్పండి నాకు. ఇది ప్యాషన్ ఫ్రూట్ అండి. లోపల ఎలా ఉంటాయంటే అచ్చం మన దోస గింజల్లాగా ఉంటాయి అన్నమాట. మాకు పందిరికి అల్లిస్తే ఇంకా బాగా వస్తాయి ఇవి. రిచ్ ఇన్ విటమిన్ సి, చాలా మంచిగా ఉంటుందట. అంటే మనం చదివిన నాలెడ్జే, ఇంతవరకు అయితే నేను తినలేదు, పండలేదు అవి. బాగా పండితే చూద్దాం, పండితే అవే రాలిపోతాయట. ఇక్కడ పిచ్చుక గూడు పెట్టుకుంది, అది లైక్ హమ్మింగ్ బర్డ్ లాంటిది ఏదో చిన్నది. దానిలో రెండు గుడ్లు కూడా ఉన్నాయి. బట్ నేను పట్టుకుంటే డిస్టర్బ్ అవుతుందేమో అని చెప్పేసి గుడ్లు నేను పట్టుకోలేదు. అరటి గెల ఒకటి పడిపోయిందండి, కొయ్యటానికని వెళ్తున్నాను. ఈసారి ఎప్పుడైనా సరే నేను హాస్పిటల్కి వెళ్ళి ఒక వీడియో తీద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు బాగా నచ్చింది, కానీ వెళ్ళటం తక్కువ కదా. సైనస్ నాకు సర్జరీ ఫెయిల్ అయిందని చెప్పాను కదా ఇంతకుముందు వీడియోస్లో. ఆ సర్జరీ ఫెయిల్ అయిన తర్వాత నేను అక్కడికి వెళ్ళాను అనమాట. అక్కడికి వెళ్తే పృథ్వీ అన్నారు, అక్క రండి ఒకసారి చెక్ చేద్దామంటే చెక్ చేశారు. చెక్ చేస్తే సర్జరీ ఏం పెద్దగా అవ్వలేదు, మీకు చెప్పినవన్నీ అయితే జరగలేదు అని చెప్పారు వాళ్ళు. అక్కడే నాకు తెలిసింది.
అలా వెళ్ళాను. అనుకుంటాను ఎప్పుడన్నా ఒకసారి, ఎందుకంటే అందరూ యంగ్స్టర్సే, మంచి భావాలతో పెట్టున్నారు. సో నాకు నచ్చింది అది. ఇప్పుడు హాస్పిటల్ అనేది అందరికీ తప్పట్లేదు కదా, నేను వద్దు హెల్తీగా తిందాము అని చెప్పినా వెళ్ళడం అయితే తప్పట్లేదు కదా, ఎవరో ఒకళ్ళు ఏదో ఒకదానికి. కాబట్టి తను ముందుగా మెడిసిన్ కంటే కూడా మంచి సజెషన్ ఇస్తారు, ఫుడ్ ఎలా తినాలి అది. నాకు తెలిసి అయితే పృథ్వీ అంత నేచర్ లవర్ అనమాట పృథ్వీ కూడా. సో మా తమ్ముడే, అందుకే పృథ్వీ పృథ్వీ అన్నాను, ఎవరు ఫీల్ అవ్వకండి. మీరు హాస్పిటల్లోకి వెళ్తే the great doctor Prithvi కనిపిస్తారు అక్కడ. సో ఎవరైనా ఈ కీళ్ళ నొప్పులకి సంబంధించి కానీ అన్నీ ఉన్నారు, వెళ్ళి ఒకసారి గుంటూరుకు దగ్గరలో వాళ్ళు కానీ వెళ్ళి ఒక్కసారి కలవండి, మీకే అర్థమవుతుంది. ఇంతకుముందు నేను సైనసైటిస్ అని ఇట్లా వెళ్ళాను అని చెప్తే ఎవరో మన సబ్స్క్రైబర్ కూడా వెళ్ళారట, వెళ్ళి చూయించుకున్నారట, చెప్పారట. అప్పుడు నాతో తర్వాత పృథ్వీ చెప్పారనమాట. అప్పుడు అనుకున్నాను ఒకవేళ ఎవరికన్నా అంటే వీడియోలాగా చేసి పెడితే కొంచెం యూజ్ ఉంటుంది కదా అనిపించింది నాకు. ఎవరికన్నా కావాలంటే నేను స్క్రీన్ మీద పృథ్వీ నెంబర్ కానీ లేదా హాస్పిటల్ నెంబర్ కానీ ఇస్తాను. ఒకవేళ మర్చిపోయిన డిస్క్రిప్షన్లో అన్నా కామెంట్ బాక్స్లో అయినా ఇస్తాను, చెక్ చేసుకోండి. చెక్ చేసి మీరు ఫోన్ చేసుకొని వెళ్ళొచ్చు, ముందే అపాయింట్మెంట్ తీసుకొని వెళ్ళొచ్చు. ఇవి గాలికి బాగా గాలి వీచిందండి, గెలలు ఉన్నది పడిపోయింది, కర్రలు పోటీలు అడ్డం పెట్టినా కూడా పడిపోయింది అనమాట. ఇది గెల ఉన్నది, ఇంకా దాన్ని కోసేసాను, కోసి కొట్టేసేస్తున్నాను. ఇక్కడే బాగా పాములు తిరుగుతున్నాయి, అందుకని ఇంకా వర్కర్స్కి చెప్పాను ఇదంతా శుభ్రంగా ఏం లేకుండా కనిపించేలా చూడండి అని. ఇన్ని రోజులు ఇక్కడ వామి ఎండుగా ఉండి ఇవి కూడా అరటివి కూడా పిలకలు తీసేయలేకపోయాము. ఇక్కడ వచ్చేసి ఇది అమృతపాణి అండి, బాగా మంచిగా సైజు వస్తాయి కాయలు, కానీ ఇన్ని మొక్కలు ఉండేటప్పటికే అది సైజు కూడా తగ్గిపోయింది కాయ సైజు, ఎందుకంటే బలం సరిపోదు. అరటి ఏంటంటే ఒకటి తర్వాత పిలకకి అట్టు పెట్టుకుంటే సరిపోతుంది, ఎంత కొట్టినా కింద వస్తానే ఉంటాయి అన్నమాట. ఇంకా ఇక్కడ నీళ్ళకి కూడా పెద్దగా తక్కువే ఉంటుంది, డ్రిప్ నీళ్ళే అయినా కూడా చాలా బాగా వస్తున్నాయి ఇక్కడ మొక్కలు అనేది. ఆ లోపల ఉండేది ఎలా ఉంటుందా అని నేను తిని చూశాను. ఇక అందరూ ఒకళ్ళమ్మట ఒకళ్ళు తయారయ్యారనమాట తినటానికి. వగరుగా ఉంది కానీ తినటానికి బాగానే ఉంది, వగరుగా ఉంది, నాలుకంతా డ్రై అయిపోయిందనమాట. ఇవి అరటి దూట నీళ్లు కట్టాలని చెప్పేసి తీస్తున్నాను.
వేదికకు వచ్చేసాడు, తీసుకెళ్ళి లక్ష్మికి పెడుతున్నాడు. అవి కూడా చాలా ఇష్టంగా తింటాయి అన్నమాట. ఆ దూటని కొట్టేస్తే కోడి పిల్లలు కూడా, కోళ్ళు కోడి పిల్లలు కూడా తింటాయి కొట్టినప్పుడు, చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసామంటే. ఇందులోకి వాటర్ వస్తాయి. నేను చూశాను కొంతమంది ఇందులో జీలకర్ర, లైక్ అల్లం అవి కూడా వేసి పెడుతున్నారు. అప్పుడు పొద్దున్నే ఆ వాటర్ తాగేస్తున్నారు అనమాట. చాలా మంచిది అలా తాగితే.
లక్ష్మికి నేను ఏ ఏం పెట్టానో చెప్పు.
అదే ఆకు కానీ లేదా ఏదైనా పల్చటి, మీకు ఆకు కట్టడం రాకపోతే పల్చటి క్లాత్ అయినా వేసి కట్టేసేస్తే రెండో రోజు పొద్దున్నేకి నీళ్ళు ఊరుతాయి. అలాగే అప్పుడు మనం కానీ తీయకపోతే వెంటనే సాయంత్రానికి చద్ది వాసన వచ్చేస్తాయి అనమాట. ఇంతకుముందు ఒకసారి అట్లా తీసాను, సాయంత్రానికి చద్ది వాసన వచ్చేసాయి. నా సంక్రాంతి వీడియో అడుగుతున్నారండి, షూట్ చేసి ఉంది. వీడియోస్ షూట్ చేయడానికైతే జరుగుతుంది కానీ నాకు ఎడిటింగ్ అనేది కుదరట్లేదన్నమాట. టైం దొరకట్లేదు ఎడిటింగ్కి. ఏంటో అసలుకి ఎలా అయిపోతుందో కూడా తెలియట్లేదు రోజు. అదే చలికాలం వచ్చింది కదా, ఎక్కువ స్లీపీగా అలా ఉంటుంది. ఈ పిల్లలతోటి సగం వెళ్తున్నారు వస్తున్నారు, వచ్చిన దగ్గర నుంచి మళ్ళీ వాళ్ళెంబడి పడటమే సరిపోతుందన్నమాట. ఇలా కట్టేశాను. కాయలు చిన్న సైజే వచ్చాయి. మామూలుగా అయితే అమృతపాణి ఇంకొంచెం పెద్దగా వస్తుంది. పండిన తర్వాత తింటే చాలా తీపి ఉంటుందండి ఈ కాయ. ఎప్పుడైనా గెల కొడితే ఏంటంటే ముందు ఆవులకి పెడతాను, ఇటువైపు నుంచి తీసుకురావడం అయితే. లక్ష్మి మొన్న ఒక రోజు ఇలానే అరటికాయలు పెడుతుంటే నా వేలు కొరికిందండి. మామూలుగా అయితే మన సహస్ర కానీ ధరణి దాత్రి వీళ్ళెవరు కొరకరు, లక్ష్మి కొరికేసింది. నాకైతే బ్లడ్ కూడా వచ్చింది. నాకు అసలు అప్పటి వరకు తెలియదు ఆవులు కొరుకుతాయి అని. ఇంక అందుకని భయం వేసి గోడ మీద పెట్టాను. ఇది మాకున్న ఒకే ఒక్క గిరిరాజ్ కోడండి. ఎప్పుడూ ఎగ్స్ పెడుతుంది అనమాట. ఆ ఎగ్స్ అంటే పిల్లలకి తినటానికి అది వాడుకుంటాము. ఎప్పుడు మ్యాక్సిమం వారంలో నాలుగు రోజులు గుడ్డు పెడతానే ఉంటుంది. పొదుగుడికి రావడం కానీ అలా ఏముండదు. ఎప్పుడు చిన్న పిల్లలప్పుడు చాలా ఒక పది ఏమో కొనుక్కొచ్చాను. కొనుక్కొస్తే అది ఒక్కటి మిగిలింది ఆ కోడి. ఎప్పుడు గుడ్డు కొంచెం పెద్ద సైజులో పెడతా ఉంటుంది అనమాట. కానీ నాటు కోడి కింద రాదు అది. ఇది కొంచెం మాగితే ఇవి పచ్చడి పెట్టాలి అనుకుంటున్నాను, నిమ్మకాయ పచ్చడిలాగే మంచి టేస్ట్ ఉంటుంది. కానీ అన్ని రోజులు నిల్వ ఉండదట నిమ్మకాయ పచ్చడి, అన్ని రోజులు చూడాలి.
పిల్లలు మా అన్నయ్య కొడుకు కూతురు వస్తామన్నారు. అందుకని పిల్లల కోసమని ఆ నీళ్ళ తొట్టి రెడీ చేపిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు వస్తే నీళ్ళల్లో ఆడాలి అంటారు అందరూ కలిసి. అందుకని ఆ తొట్టి రెడీ చేపిస్తున్నాను. ఇంతకుముందు ఏంటంటే మనకు కలువ పూల తొట్టి ఉండేది కదా, అందులో ఆడుకునేవాళ్ళు. ఈ తొట్టి ఏంటంటే ఒక పక్క ఫైవ్ ఫీట్ ఎత్తు పెట్టించాను. ఇంకా కాకపోతే లోపల కొంచెం ఇవేంటి టైల్స్ లాంటివి వే వేయించాలి, అందుకని అది అలా ఉంది. కానీ వాళ్ళు వస్తే కొంచెం సగానికి నీళ్లు పడితే అందరూ ఆడుకుంటారు పిల్లలందరూ. దానిలో ఏంటంటే ఈ వర్షాలు పడ్డప్పుడంతా బురద వచ్చింది, ఆ బురదంతా ఎత్తి ఇచ్చేస్తున్నాను. అలాగే దానికి వాటర్ ఫెసిలిటీ లేదు, చిన్న పైప్తో పెట్టాలంటే చాలా టైం పట్టిద్ది. అందుకని పైప్ లైన్ కూడా లాగిస్తున్నాను. అలాగే డ్రైనేజ్ అంటే నీళ్ళన్నీ డ్రైన్ అయిపోవడానికి కూడా పైప్ లైన్ లేదు, అవన్నీ పెట్టిచ్చేస్తున్నాను అనమాట వాళ్ళు ఆడుకోవడానికి. ముందు లోపల టైల్స్ చిన్నగా నిదానంగా వేయించిన ఒక సగానికి నీళ్ళు పట్టి పెడితే వాళ్ళు ఆడుకుంటారు కదా, ఆడుకున్నంతసేపు అని. సీతాఫలం అండి, ఒక నాలుగైదు వచ్చినాయి అనమాట ఒక్కసారి. మంచిగా టేస్ట్ ఉంది. బాగా పండితే ఏంటంటే ఉడతలు తినేసేస్తున్నాయి. బాగా పండినప్పుడు చాలా తినేసినాయి. సరే అని కోసి కొంచెం తింటున్నాను అనమాట. ఏదైనా నాకు చెట్టు నుంచి కొయ్యగానే టేస్ట్ చేసేయాలి, లేకపోతే నాకు ఇంట్లోకి వెళ్ళిన దాకా కూడా నేను ఉండలేను. తింటే అదొక సాటిస్ఫాక్షన్ నాకు.
అంత తెల్ల బగ్ పట్టేస్తుంది.
ఇంకా తోటలో కూడా రెండు మూడు మొక్కలు ఉన్నాయి సీతాఫలం. దీన్ని కేరళ ఉసిరి అంటారటండి, నాకు తెలీదు, మా వారు తెప్పించి నాటారు. ఉసిరిలోనే కొంచెం పెద్దవి అవగానే మంచిగా జ్యూసీగా తయారవుతాయి అంట. బిలంబి అని కూడా అంటారంట దీన్ని. అంటే పూర్తిగా అయితే నాకు పేరు తెలీదు. ఇంకా అవి పక్వానికి అయితే రాలేదు, అంటే మనం తినగలిగే స్టేజ్. బాగా C rich in C vitamin అంటే ఇది కూడా మంచిగా జ్యూస్ వస్తుందట, అంటే ఉసిరిలాగే ఉసిరి. కానీ కేరళలో విరివిగా దొరుకుతాయి ఎక్కువ. కేరళ కేరళ ఉసిరి అంటారట దాన్ని, మన ఉసిరి కాదు. బాగుంటుంది అని చెప్పి తీసుకొచ్చి రెండు మొక్కలు నాటారు. ఒకదానికి పూత వచ్చి కాయలు వచ్చినాయి అన్నమాట. మేము చెక్కని ఏం చేస్తున్నామంటే ఇలా గుంటలు తీసి మా దగ్గర ఉన్న చెక్కని తోటలో, ఇంతకుముందు తోటంతా పడేస్తే బాగా స్మెల్ వచ్చి బాగా ఇబ్బంది అయింది కదా, అప్పటి నుంచి ఈ ఆలోచన చేస్తున్నాము. ఎందుకంటే అది అంటే తినే పదార్థం కాబట్టి, చెక్క ఫుడ్ ఐటెం కాబట్టి మంచి స్మెల్ వచ్చేస్తుంది హ్యూజ్ అమౌంట్లో మనం వేసినప్పుడు. అందుకని గుంటలు తీసి ఆ గుంటలో వేసి పూర్తి చేసేస్తున్నాను. చుట్టూ అంతటికి బలం స్ప్రెడ్ అయిద్ది కదా తోటలో, ఇంకా అందుకని అక్కడొకటి అక్కడొకటి అలా.
చూసారా కనకాంబరాలు ఎంత హెల్తీగా ఉన్నాయో. చివరికి నేను సాధించాను అనమాట. కాకపోతే నేల మీదే బతికించలేకపోతున్నాను. మొన్న ఈ మధ్య నాటిన వాటిల్లో కొన్ని మొక్కలు బ్రతికాయి. చూద్దాం, ఈ ఇయర్ కాకపోయినా ఆ మొక్కలు వచ్చే సంవత్సరం అయినా సరే. ఇప్పుడే మా నేలంతా మల్చింగ్ అవుతుంది, అంటే మెత్తగా మారుతుంది ఇప్పుడిప్పుడే. ఎందుకంటే బాగా కొండరాయి నేల అనమాట, గట్టిగా ఉండిద్ది. ఇక్కడ రావట్లేదు మొక్కలు ఏమీ అంత ఈజీగా రావట్లేదు. పండ్ల మొక్కలు వచ్చినట్టు కూరగాయలు పువ్వులు అయితే రావట్లేదు. నాకు అంటే పండించడం వచ్చిన వాళ్ళ సంగతి అయితే నాకు తెలియదు, కానీ నాకంటే రాదు కదండి. ఇప్పుడు ఈ ఈ మాత్రమే నేను తీయగలిగానంటే ఇది నల్ల మట్టిలో వచ్చినాయి కూరగాయలన్నీ. ఇప్పుడు ఈ పొట్లకాయ కానీ సొరకాయ ఏ ఉన్నా కొంచెం టమాటోస్ వస్తున్నాయి అన్నీ కొద్ది కొద్దిగా. కింద నాటితే మాత్రం ఆ మొక్క ఎదుగుదల చాలా స్లోగా ఉంటుంది. ఏంటంటే ఒక్క ఇప్పుడు చిన్న ఇంటి దగ్గర మనం ఒక ఐదు సెంట్ల స్థలం అనుకోండి, పట్టించుకోవచ్చు. ఎక్కువ అయిపోయేటప్పటికే పట్టించుకోవడం అనేది ఒక్కొక్క మొక్కని కొంచెం కష్టంగా ఉంటుంది. ఇవి తమ్మకాయలు, ఎంతమందికి తెలుసు మీలో? కొంచెం ముదిరాయి, కొంచెం ఒక రకంగా ఉన్నప్పుడు కోసి చిన్న చిన్న ముక్కలు, అంటే చిక్కుడుకాయ లాగే ఉంటుంది, చిన్న చిన్న ముక్కలు కోసి ఉడకబెట్టి ఫ్రైలా చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. చిన్నప్పుడు మా అమ్మ మా అమ్మమ్మ కూడా చేసి పెట్టేవాళ్ళు, అప్పుడు తిన్నాను. ఈ మధ్యలో ఎప్పుడు నేను తమ్మకాయ తినలేదు. మళ్ళీ నేను విత్తనాలు నాటిన తర్వాత ఇప్పుడు వచ్చినాయి అన్నమాట. కానీ ఒకటి వచ్చిందని దాన్ని వదిలేస్తే అది ముదిరిపోయి ఇంకోటి వచ్చింది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తుంది. సరే అని వదిలేసేసాను. నేను ఇంతకు ముందు చూడని ఒక కాయ మీకు చూపిస్తాను. యాక్చువల్లీ ఇలా దూరంగా నుంచొని చూస్తే అది పామేమో అనుకున్నానండి. నేనైతే ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు. మన దగ్గర ఉన్న విత్తనాలు వేసేసాను కదా, వేసిన తర్వాత అది మామూలు కీరా దోశ లాంటిది ఏదో అయ్యుంటుంది అనుకున్నా అనమాట. ఫస్ట్ చూడగానే అయితే అది పాము అని అనిపించేసింది. నేనే కాదు, మన వర్కర్స్ కానీ అందరూ అలానే ఫీల్ అయ్యారు. అది ఏదైనా పాము అయి ఉంటుంది, లేదా ఏదో పిచ్చుక గూడులాగుంది ఇలా అనుకున్నాము. తీరా చూస్తే అది ఒక దోసకాయ. దాని మొదళ్ళు పెట్టిన దగ్గర నేను ఏం చేశానంటే అన్ని రకరకాల విత్తనాలు పెడుతున్నాను కాబట్టి ఆ కవర్లో దాని పేరేంటో రాసి కవర్లో పెట్టేసి అక్కడ మొదల దగ్గర పెట్టాను అనమాట. అది దొరికింది నాకు. దానిలో ఏమని ఉందంటే సాంబార్ కుకుంబర్ అని ఉంది దాని పేరు. అది అవునో కాదో అయితే నాకు తెలియదు, కానీ దాని పేరు అక్కడ దొరికిన కాగితంలో అయితే అది ఉందన్నమాట. రెండు వచ్చాయి, భలే వెరైటీగా ఉన్నాయి అన్నమాట.
ఎందుకు మనకు తెలియనివి చాలా ఉన్నాయండి రకరకాల కూరగాయలు. కాకపోతే మనకి వాడుకలో ఉండే కొన్ని, అంటే టొమాటో అని, బంగాళదుంప అని, క్యారెట్ అని. కానీ ఎప్పుడైనా కూడా మనం తినే కూరగాయల్లో ఉత్తమమైనది ఏంటంటే తీగ జాతికి సంబంధించింది. ఇక్కడ ఏంటంటే దొ దొండ పాది బాగా అల్లుకొని ఉందండి. అసలు చూస్తే దొండకాయలు ఎంత బాగున్నాయో, పిచ్చి దొండ కాదేమో అన్నట్టు నేను కొరికి చూశాను. నా నోరంతా చేదుకి అసలు నా వల్ల కాలేదు. నేను తిని చూస్తే ఇచ్చిన ఎక్స్ప్రెషన్ దానిదేనమాట. లోపల ఏమన్నా మోగుతుందేమో అని చూశాను. కూరగాయలు ఏంటంటే అల్లుకునే జాతివి ఉత్తమమైనవి మనం తినడానికి. సొర, బీర, పొట్ల, చిక్కుడు ఇలాంటివన్నీ ఉత్తమమైనవి అన్నమాట. మధ్యమమైనవి ఏంటంటే నేల మీద వంగ, టొమాటో, ఇలా టొమాటో రెండు రకాలుగా ఉండిద్ది, బెండ, ఇలాంటివన్నీ మధ్యమమైన జాతివి, ఆకుకూరలు ఇలాంటివి. ఇది ఆయుర్వేదం ప్రకారం చెప్తున్నానండి నేను, అంటే ఇంకా అందులో ఉండే న్యూట్రిషను దీని అంతటి గురించి కాదు. అధమమైనవి ఏంటంటే భూమిలో ఉండేవి, బంగాళదుంప, లైక్ చిలగడ దుంప, ఇలా దుంప జాతులన్నీ అధమమైనవి మనిషి తీసుకోవడానికి the best ఏంటి వెజిటేబుల్స్ ఏంటంటే ఇలా కాకర, దొండ, పొట్ల, సొర, బీర ఇట్లా అన్నమాట. అలాగే ఈ బూడిద గుమ్మడి కూడా సూపర్ ఫుడ్ అన్నమాట. ఇది కూడా గుమ్మడి ఇవన్నీ ఏంటో కొన్ని అయితే నిజం చెప్పాలంటే మనకి దూరం అయిపోయినాయి ఈ గుమ్మడి ఇలాంటివన్నీ. మనం తినటం ఎలా వండుకోవాలి, ఎలా తినాలి అని చాలామందికి తెలియదు కూడా. మన వారసత్వ వంటకాలు అనేవి చాలా వరకు మనం నేర్చుకోలేదనే చెప్పాలి. ఇది కూడా ముదిరిపోయిందండి, ముదిరిపోయిందని కోసేసాను. మా తోట ఎలా ఉండిద్దంటే ఒక చిన్న సైజు అడవిలాగా ఉంటుందన్నమాట. ఎప్పుడు దానిలోకి వెళ్ళినా మేము పెద్దగా దాన్ని అంటే పర్ఫెక్ట్గా ప్రతి ఒక్క మొక్కని ప్రస్తుతానికైతే పట్టించుకోవట్లేదు. స్టార్ట్ చేసామండి, ప్రతి ఒక్కదానికి పాదులు తీయించి ప్రత్యేకంగా తోటకి ఒక మనిషిని నియమించాము. అంటే ప్రతి ఒక్కదాన్ని పట్టించుకోవాలి, అంతా కలుపు ప్రతిసారి తీయాలి. మాకేమో ఈ కలుపు మందులు, ఆ మందులు, ఈ మందులు ఏ కొట్టడం ఇష్టం లేదు. ఎవరైనా మా దగ్గర కలుపు చూస్తే మాకు ఇచ్చే సలహా ఏంటంటే, ఏం కాదండి కలుపు మందు కొడితే ఏమైద్ది అని అడుగుతారు. మళ్ళీ వాళ్ళల్లోనే కొంతమంది చెప్తారు, కలుపు మందు కొట్టినప్పుడట భూమి కూడా కుంగిద్దంట కొన్నిసార్లు కొన్ని మందులకి. నేను అలా కొట్టేవాళ్ళు చెప్తేనే విన్నాను. అంటే దానిలో ఎంత ఎఫెక్ట్ ఉంటే ఆ భూమి కూడా కుంగిద్ది చెప్పండి.
నా ఉద్దేశం ఏంటంటే ఆ కలుపు మందు కొట్టినప్పుడు మొక్కతో పాటు లోపలుండే మనకి వానపాములు ఏదైతే వానపాములే కదా, లైక్ కనిపించే దేవుళ్ళు అనమాట ఒక రైతుకి. అలా అవి కూడా చనిపోతాయి కదా, ఆ మందు తాకిడి తట్టుకోలేక చనిపోతాయి, లేకపోతే అక్కడి నుంచి వెళ్ళిపోతాయి, మన భూమిలో అయితే ఉండవు. అది లేనప్పుడు ఇంకా ఆ పంట నిర్జీవం అనమాట. ఏదైతే మనం వేసే మాన్యూరు అలాంటిదంతా అది తిని అది విసర్జించిన మట్టి గుల్లగా మారిద్ది. అందుకే ఈ వానపాముల ఎరువు అని అంటారు. మా ఇప్పుడు మాకు వచ్చేసి ఎక్కడ తవ్వినా వానపాము కనిపిస్తుంది. కొంచెం తడి కనిపించిందంటే వానపాము కనిపిస్తుంది అనమాట. నాకు మంచి ఎండగా ఉన్న రోజు సాయంత్రం కూడా వానపాము దారిలో అలా అలా వెళ్ళడం నేను చూశాను. ఎందుకంటే మేము ఎక్కువ ఆవు విసర్జితాలు వేస్తున్నాము, గోమయము లేకపోతే గోమూత్రము వాడుతున్నాము, అలాగే బెల్లము, శనగపిండి, నేచర్కి ఏ అయితే మంచి అనేసి వాటినే ఎక్కువ నేలకి ఇవ్వడానికి చూస్తున్నాం అనమాట. కొన్నాళ్ళు ఉంటే మా నేల కూడా చక్కగా మంచిగా బలంగా తయారైద్ది అని నేను అనుకుంటున్నా. నిమ్మకాయలు అయితే బోల్డ్ వచ్చినాయండి. అలాగే ఇప్పుడు నేను కోస్తున్నవి ఏంటంటే టొమాటోలో కొన్ని రకాలు, ఇవి కూడా పైకి అల్లించాలైతే నారు పోసింది, అది అక్కడే వదిలేసేసాను. చూసారా, ఇది ఒక టైప్ ఆఫ్ టొమాటో. ఇక్కడ నాలుగైదు రకాలు ఉన్నాయి టొమాటోస్లోనే. అన్నీ చాలా బాగున్నాయి అన్నమాట. టేస్ట్ చాలా మనకి చిన్నప్పటి టొమాటోని టేస్ట్ చేస్తే ఎలా ఉండిద్దో అలా ఉందన్నమాట. ఇందా నేను చూపించిన దోశ ఉంది కదా, అది పిందెగా ఉన్నప్పుడు అలా వచ్చింది. ఇవి సింధూరం చెట్టు అండి. అచ్చం అంటే నేను అసలు నమ్మలేకపోయాను. నేను ఇంతకుముందు ఇది కూడా చూడలేదు. నా అదృష్టం ఏంటంటే నేను బయట ఎక్కడా చూడనివి కూడా ఇక్కడ మన తోటలో చూడటం అనమాట. అయితే అవి మా వారికి తెలుసు, అవగాహన ఉందిగా, మళ్ళీ ఆయన తీసుకొచ్చి పెడితే అనుభవించటం. చూసారా ఎంత చక్కగా మనకి ఆంజనేయ స్వామి దగ్గర సింధూరం బొట్టు వస్తుంది, అలాగే వచ్చింది. పెట్టుకుంటే కూడా అలాగే ఉందన్నమాట. ఫస్ట్ మా పెద్దోడికి పెట్టా. చూసారా, మనం సింధూరం బొట్టు పెట్టుకుంటే ఎలా ఉంటుందో అలానే ఉంది.
తినొచ్చాయి.
నేను చక్కగా కలర్ న్యాచురల్ కలర్ అనమాట. ఫుడ్ కలర్ లాగా కూడా యూజ్ చేస్తారంట, తప్పేముంది, మొక్క నుంచి వచ్చిందే కదా.
ఇంకా ఉంది చాలు.
న్యాచురల్ ఫుడ్ కలర్స్ లాగా కూడా యూజ్ అయిద్ది అని అంటే మన సబ్స్క్రైబర్స్ ఎవరో నాకు కామెంట్ సెక్షన్లో చెప్తే నేను చదివాను, న్యాచురల్ ఫుడ్ కలర్ లాగా కూడా యూజ్ చేస్తారు అని. అసలు పువ్వు కూడా ఎంత అందంగా ఉంటుందండి దీని పువ్వు.
వేరే రకాలు.
కొంచెం వంకాయ రంగులో ఉన్నట్టుగా అలా ఉంటుంది. అసలు చాలా అందంగా ఉంటుంది పువ్వు. ఏం చేయాలి ఈ కాయల్ని ఎండిపోతే అది నాకు తెలియదు. మామూలుగా పచ్చి మీద అయితే ఇలా ఉంది, ఎండిపోతే మరి ఎలా ఉంటుందో చూడాలి. ఇక్కడ నాటు పసుపు పెట్టానండి. అది మామూలుగా సంవత్సరానికి వచ్చే పసుపు కాదు, రెండు సంవత్సరాలకు వస్తుంది. అయితే ఒక మొక్క పడిపోయింది. అసలు దాని పరిస్థితి ఎంతవరకు ఉంది ఏంటి చూద్దాం అనిపించింది అనమాట. ఇది వచ్చేసి సపోటా సపోటా మేమేమో మొక్కలన్నీ హై డెన్సిటీలో దగ్గర దగ్గరగా పెట్టాము. మామూలుగా అయితే ఇవన్నీ పెద్ద పెద్దగా అయ్యే మొక్కలు, అందుకని కొంచెం హైట్ తక్కువలోనే మెయింటైన్ చేస్తున్నాం మొక్కలు. చిన్న చిన్న అంగుళం పిలకలు పెట్టానండి. ఒక చోట పావు కేజీ వచ్చింది. ఇంకా నేను తవ్వలేదు, తవ్వడానికి ఏం తెచ్చుకోలేదు, చేతులతో తీస్తేనే అంతవరకు వచ్చింది. చూసారా? చక్కగా మామూలుగా మనం వంట ఏం చేసుకోవచ్చు అంటే ఎప్పటికప్పుడు తీసుకెళ్ళి అల్లం ఎలాగ పచ్చి చేసుకుంటూ ఉంటామో అలా పచ్చి పసుపు కూడా వంటలోకి యూజ్ చేసుకోవచ్చు అనమాట. తోటలోకి వస్తే వెళ్ళబుద్ధి కాదండి, కానీ ఇంట్లో పనులు ఇక్కడ ఉంటే అక్కడ మర్చిపోతాను, అక్కడ ఉంటే ఇక్కడ మర్చిపోతాను. చాలామంది అలానే ఉండిద్ది అనుకుంటా, ఏదో ఒక పని అయితే ఉంటుంది. ఇప్పుడైతే చాలా వరకు అంటే ఈ వీడియో తీసి చాలా రోజులు అవుతుంది. తీసిన తర్వాత చాలా వరకు తోట క్లీన్ చేయించి మనం వేరే దగ్గర కోళ్ళు అవి తింటున్నాయి కదా, అట్లాంటి అట్లా ఎట్లా అయితే తయారు చేసామో ఈ తోటను కూడా ఒక పక్క నుంచి ఆవు పేడ చెత్త అలా మల్చింగ్ లాగా వేసుకుంటూ వస్తున్నాం అనమాట. ఒక పక్క నుంచి మన కోళ్ళన్నీ ఫ్రీ రేంజ్లో అంటే ఓన్లీ అవి సొంతగా తీసుకొని తినడమే ఎక్కువ పర్సెంట్. ఒక్కసారి గింజలు ఇస్తాం, అది కూడా వడ్లు సజ్జలు సంథింగ్ ఒక్క ఫుడ్ పొద్దున్నే వరకు, అంతేగాని మిగతా టైం అంతా అవి తీసుకొని తోటలో అది తిరుగుతూ ఉంటాయి. ఇక్కడ జొన్న అండి, అది ఎంత పెద్దదైందో చూసారా? నేల బలం వల్ల దాన్ని తినడానికి దాని నిండా పక్షులు చేరాయి. అసలుకి ఎంత చూడ్డానికి ఎంత బాగుందో కనిపించట్లేదు క్లియర్గా, చాలా బాగుంది. అందుకని నేను దాన్ని క్యాప్చర్ చేశాను అనమాట. ఇదేంటంటే మేమంతా ఆరంభ దశలోనే ఉన్నాము, ముందు నేలని ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. చూద్దాం ఫ్యూచర్లో అంటే మొక్కలు ఎంత బలంగా ఇంకా ఎలా వస్తాయి అనేది. సరే అండి, ఈరోజు వీడియో ఇది. మళ్ళీ నా తర్వాత వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.